హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ ఫ్రై రెసిపీ. చాలా హెల్దీ రెసిపీ. ఈ విధంగా బెండకాయ ఫ్రై చేసుకుని మనం తరచూ తింటున్నాం అనుకోండి, మోకాల్లో గుజ్జరిగిపోయి మోకాళ్ళ నొప్పులు అవి సమస్య రాకుండా ఉంటుంది. పిల్లలు కూడా మంచి బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది కదా, జ్ఞాపక శక్తి కూడా మంచిది అంటారు కదా. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఇంకెందుకు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మధ్య మధ్యలో నేను చిన్న చిన్న టిప్స్ చెప్పానండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా కూడా ఫ్రై అయ్యి మంచి వాసన వస్తుంది చూసారా, అప్పటి వరకు కొంచెం చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు పల్లీలను ఒక గుప్పుడు పల్లీలు తీసుకున్నాను నేను. తాలింపు అంతా కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. పల్లీలు వేసామనుకోండి, మధ్య మధ్యలో పల్లీలు పాగులు పలుగ్గా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా పల్లీలను మనం వేసిన తర్వాత మంట హైలో పెట్టుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా పల్లీలన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోవాలి. ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తాలింపు వచ్చేసిన ఇబ్బంది ఏం లేదండి, మొత్తం పక్కకు తీసేసుకోవాలి. అదే ఆయిల్లో పప్పులను తీసేసుకొని అదే ఆయిల్లో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి అర కేజీ లేత బెండకాయలు. చూడండి, ఇట్లా సన్నగా కట్ చేశాను, బాగా సన్నగా ఈ ముక్కలన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే బెండకాయలు వేసినప్పుడు సాల్ట్ ముందే వేయకుండా తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఒక పచ్చిమిర్చి వేసుకొని అలా చిన్న మంట మీద మగ్గనిచ్చుకోవాలండి. మూత పెట్టకూడదు. సాల్ట్ వేయకుండా మూత పెట్టకుండా ఉన్నామనుకోండి జిగురు అనేది రాదు. అట్లానే అది నేచురల్గా కూడా జిగురు అనేది బెండకాయ తత్వం కదండి. మనం గరిటెతో కలపకుండా ఇలా పైకి టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ జిగురుతో తింటే మోకాలు గుజ్జు అనేది బాగా పెరుగుతుంది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి త్వరగా తగ్గుదల వస్తుంది. అట్లానే ఫ్యూచర్లో కూడా బెండకాయ ఎక్కువ తినడం వలన మోకాలు నొప్పులు అనేవి రాకుండా ఉంటాయి. ఇట్లా బెండకాయని గరిటెతో కాకుండా మనం టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బెండకాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం గరిటెతో కదుపుకోవచ్చండి. జస్ట్ కింద నుంచి ఇట్లా టాస్ చేసుకుంటూ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న స్టైల్లో బెండకాయని బాగా కలుపుకోవాలి. పైనుంచి లోపల వరకు బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం రండి. మరి ఒక 6 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని బాగా కచ్చాపచ్చా దంచేసుకోవాలి. మెత్తగా అవ్వకూడదు, జస్ట్ అలా కచ్చాపచ్చా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక కారం ఒక స్పూన్ వేసుకొని వెల్లుల్లి కారం అంతా కూడా కలుపుకోవాలి. ఒక జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ వేసుకోవాలి. ఈ మూడు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కారం, జీలకర్ర, వెల్లుల్లి మంచి ఫ్లేవర్గా వస్తుంది. చూసారు కదా, ఇట్లా కచ్చపచ్చ దంచుకున్న కారం మిశ్రమాన్ని తీసుకొని బెండకాయ ఫ్రైలో డంప్ చేసుకుందాము, వేసేసుకోవాలి. చూడండి, బెండకాయ అంతా కూడా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చిన తర్వాత బెండకాయలో రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందే సాల్ట్ వేసేటప్పుడు ముక్కలను బట్టి వేసేసుకుంటాము. అవి ముక్కలు మగ్గిన తర్వాత ఎంతో అవదో అప్పుడు ఉప్పు ఎక్కువ అవుతుంది, అది కొంచెం చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఒక పావు స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగా వెల్లుల్లి కారం దంచి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి కారం జీలకర్ర మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ అట్లా ఉంచేయాలి, ఒక అర నిమిషము జస్ట్ అలా పీలుస్తుంది. ఇప్పుడు మనము గరిటతో ఇందాక టాస్ చేసుకున్నాం కదా, అట్లానే గరిటతో ఇలా పైనుంచి తేల్చుకుంటూ కలుపుకుంటే ముక్కల లోపల వరకు కారం అనేది అన్ని ముక్కలకి ఈక్వల్గా పడుతుంది. లేదంటే టాస్ చేసుకున్నా సరిపోతుంది. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట మీద అట్లాగా మగ్గనివ్వాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది, ఆయిల్ కూడా బాగా పైకి తేలుతుంది కదా. బెండకాయ ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ దాదాపుగా ఒక 5-6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు తాలింపు తీసాం కదా పక్కకి, అది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు మిశ్రమం పల్లీలు వేసాక బాగా కలిపేసుకొని ఫ్లేవర్స్ అన్నీ పట్టేటట్టు కలుపుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం, సర్వింగ్ బౌల్లోకి. ఇంకేముందండి, సింపుల్ అండ్ టేస్టీగా ఇలా బెండకాయ కర్రీ ఫ్రైని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా చేసామనుకోండి రసము సాంబార్తో పని లేదు, ఇదే ఫ్రైతో చక్కగా అన్నం అంతా కలుపుకొని తినేసేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది రెసిపీ. మీరు ఈసారి బెండకాయ చేసేటప్పుడు నా స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయండి. సబ్స్క్రిప్షన్ దగ్గర వాచ్ చేయండి. Thank you for your watching. Thank you for your support. Like చేయండి, కామెంట్ చేయండి. Please share my video me our friends. Thank you.